జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రి సార్కి, స్వర్ణమాల మేడంకి కోటి కోటి ప్రణామములు. Pyramid call service kids unit వారికి నమస్కారాలు, ధన్యవాదాలు. ప్రతిరోజు మనం గీతాయజ్ఞంలో భాగంగా భగవద్గీత నేర్చుకుంటున్నాము. ఈ రోజు శ్లోకం శేషమణి మేడం వివరిస్తారు, నేర్చుకుందాం మాస్టర్స్. Zoom లో ఉన్న వారందరికీ నమస్కారం. నమస్కారం మేడం, welcome madam.
నమస్తే అమ్మా, thank you. ఇది మనకు ఇప్పుడు 8వ అధ్యాయం 10వ శ్లోకమే కదమ్మా.
ఓకే మేడం, అవును మేడం.
అయితే ఈ శ్లోకం మనకి పెద్దగా ఉంటుంది, కొంచెం పెద్ద శ్లోకం ఇది. పెద్ద శ్లోకం అయ్యేసరికి దీన్ని చదివే విధానం వేరుగా ఉంటుంది అన్నమాట. పెద్ద శ్లోకాలు చదివే విధానం వేరుగా ఉంటుంది. అది కొంచెం పరిచయం చేస్తా ఈరోజు మీకు. అందరికీ నమస్తే అమ్మా. ముందుగా బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి, అమ్మ స్వర్ణమాల అమ్మకు అనంతకోటి ఆత్మ ప్రణామాలు. ఈ Zoom మిత్రులందరికీ ఆత్మ ప్రణామాలమ్మ. స్టార్ట్ చేసుకుందాం. భగవద్గీత 8వ అధ్యాయం 10వ శ్లోకం. ప్రణయకాలే మనసాచలేన భక్త్యా యుక్తో యోగ బలేన చైవ భ్రువోర్మధ్యే ప్రాణమావేశ్య సమ్యక్ సతం పరం పురుషముపైతి దివ్యం. ఈ 10 అక్షరాలు ఉన్నటువంటి శ్లోకం పెద్ద శ్లోకం ఇది. దీన్ని ఇలా చదువుతాం అన్నమాట. ఇలా చదివితే చాలా బాగుంటుంది. ప్రయాణకాలే మనసాచలేన భక్త్యా యుక్తో యోగ బలేన చైవ భ్రువోర్మధ్యే ప్రాణమావేశ్య సమ్యక్ సతం పరం పురుషముపైతి దివ్యం. ఈ టోన్లో చదువుతాం అన్నమాట 10 పెద్ద శ్లోకాలని. రోజు చదివే శ్లోకాలుగా వేరేగా ఉంటాయి. ఇలాంటి శ్లోకాలని ఇలా చదవటం అనేసి బాగుంటది అన్నమాట. ఇంకోసారి వినండి. ప్రయాణకాలే మనసాచలేన భక్త్యా యుక్తో యోగ బలేన చైవ భ్రువోర్మధ్యే ప్రాణమావేశ్య సమ్యక్ సతం పరం పురుషముపైతి దివ్యం. ఇలా ఉంటుందమ్మా. తాత్పర్యం చూద్దాం. అంత్యకాలంలో ఎవరు చలించని మనస్సుతో యోగ బలంతో ప్రాణాలను భూమధ్యంలో నిలిపి ఆత్మధ్యానం చేస్తారో వారు ఆ పరమాత్మనే పొందుతున్నారు.
అదమ్మా తాత్పర్యం. అంత్యకాలం, అంత్యకాలం అంటే ఎప్పుడు? లాస్ట్ స్టేజ్లో. లాస్ట్ స్టేజ్లో ఎవరైతే చలించని మనస్సుతో మనస్సు నిశ్చలంగా ఉంచి యోగ బలంతో ప్రాణాలను భూమధ్యంలో నిలిపి, మన శరీరంలో ప్రాణాలన్నింటినీ ఇక్కడ భూమధ్యం అంటే ఇక్కడ నుదుటి మధ్య భాగంలో నిలిపి ఆత్మధ్యానం చేస్తారో వారు ఆ పరమాత్మనే పొందుతున్నారు అని చెప్తున్నారు. తర్వాత ధ్యాన వివరణ చూద్దాం. ఇంద్రియాలకు రాజు మనస్సు. ఇంద్రియాలు బాహ్య విషయగ్రహణ చేసి మనస్సుకు అందజేస్తాయి. ఈ ఇంద్రియాలన్నిటికీ రాజు మనస్సు. మనం చూసినవి విన్నవి అన్నీ మనస్సు అందజేస్తా ఉంటాం. మనం మనసే గ్రహించుకుంటది. మనసు గ్రహించుకుని మళ్ళీ మనకి రిప్లై ఇస్తూ ఉంటది అన్నమాట. అప్పుడు మళ్ళీ నోరు దానికి రిప్లై చెప్తా ఉంటది. మళ్ళీ మనసులో కూడా అనేక భావాలు వస్తూ ఉంటాయి. ఇంకా ప్రతిదానికి మనసు ఏ యొక్క ఇంద్రియం ఏం చేసినా దానికి రాజు మనస్సు. కాబట్టి ఈ బాహ్య విషయాలన్నీ గ్రహణ చేసినటువంటి ఇంద్రియాలు మనసుకు అందజేస్తాయి. సపోజ్ వేడి నీటిలో చేయి పెట్టాం, వేడిగా ఉన్నాయి, అది స్పర్శ, దాన్ని వెంటనే మనసుకి వెళ్ళిపోతుంది వార్త. ఓహో మనం ముట్టుకున్న వేడి నీళ్ళు మాట అని తెలుస్తుంది. అలాగే ఏదో మాట విన్నాము, ఆ మాటను తీసుకెళ్ళి మనసుకు అందిస్తుంది ఆ ఇంద్రియం. అప్పుడు చెవి మాట వినేది ఎవరో చెవి అనే ఇంద్రియం. అప్పుడు ఓహో ఈ మాట విన్నాం కదా అని మనం గ్రహణ చేసుకుంటాం అన్నమాట. మనస్సు ఆ విషయలాలసల్లో పడి వెంపర్లాడుతూ ఉంటుంది. ఎప్పుడూ కూడా మనసు వాటి గురించి ఆలోచిస్తూ ఉంటది. ఏదైతే మన ఇంద్రియాలు అందిస్తూ ఉంటాయో మనసుకి, దాని గురించే మనసు ఆలోచిస్తూ ఉంటుంది. సుఖంగా కూర్చుని కళ్ళు మూసుకుని ధ్యాసనంతా శ్వాసపై లగ్నం చేస్తుంటే ఇంద్రియ ద్వారాలు మూయబడి మనస్సు అంతర్ముఖమై ఆత్మలో నిలిచి ఉంటుంది. ఇది అంత సామాన్యమైన విషయం కాదు, చాలా కష్టం అన్నమాట. మనం కళ్ళు మూసుకున్నా కూర్చున్నాము అంటే మన మనసు పరిగెడుతూనే ఉంటుంది. ఇంకది దాన్ని స్టాప్ చేయాలి. స్టాప్ చేయాలంటే చాలా కష్టమైన విషయం అది. ఎన్ని సంవత్సరాలు ధ్యానం చేసిన వాళ్ళు కూడా ఈ ఆలోచనలకి లొంగని వారు ఎవరు ఉండరు. ఏదో అస్తమాను రాపోయినా ఫస్ట్లో ఎక్కువ ఆలోచనలు వస్తుంటాయి, తర్వాత నెమ్మదిగా తగ్గుతుంటాయి, తర్వాత ఇంకా తగ్గుతూ ఉంటాయి. సాధన చేయగా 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 అప్పుడు ఆలోచనలు అనేవి మనసు కంట్రోల్లోకి వస్తూ ఉంటుంది. ఆ మనసు కంట్రోల్లోకి రావాలంటే మనం ఇవి విషయ జ్ఞాన పరిజ్ఞానం బయట ఉన్నట్టు ప్రాపంచిక విషయాలన్నీ వదిలేయాలి. ఇంకా మన యొక్క ఇవి ఉంటాయి కదా, ఏంటవి ఈర్ష్య, అసూయ, ద్వేషం, వీటిని ఏమంటారు వాటిని, అవి వదిలేయాలి. అలాంటివన్నీ వదిలేయాలి. ఎంతో మనకేమీ అవసరం లేదు, అసలు మనకి దీంతో దేనితోనూ పని లేదు అన్న స్థాయికి వచ్చినప్పుడు మనకి ఎక్కువ ఆలోచనలు రాకుండా ఉంటాయి. అది ఇట్లాగా సుఖంగా కూర్చుని కళ్ళు మూసుకుని ధ్యాసను అంతా శ్వాసపై లగ్నం చేస్తూ ఉంటే ఇంద్రియ ద్వారాలు మూయబడతాయి. కళ్ళు మూసుకుంటే ఎవరిని చూడం, అట్లాగే సుఖంగా కూర్చుంటాం, హాయిగా కాళ్ళు చేతులు కట్టేసుకుని ఇంకా అన్ని ఇంద్రియాలన్నీ ద్వారాలు మూసేసన్నమాట. అప్పుడు మనస్సు అంతర్ముఖమై ఆత్మలో నిలిచి ఉంటుంది. ఈ మనస్సు అనేది ఆత్మలో నిలిచి ఉంటుంది. ఈ విధంగా నిరంతరం ధ్యాన సాధన చేసేవాడు అవసాన కాలం అంటే శరీరాన్ని త్యాగం చేసే సమయం, అంటే చనిపోయే ముందు లాస్ట్ స్టేజ్ అనుకున్నాం కదా, అప్పుడు సమీపించినప్పుడు, ఆ శరీరాన్ని త్యాగం చేసే సమయం సమీపించినప్పుడు కూడా చలించని మనస్సుతో ఏమవుతుంది, ఈ ఆత్మ వెళ్ళిపోతే ఇంకో శరీరంలోకి వెళ్తాం అన్న ధీమా వచ్చేస్తుందన్నమాట. చనిపోతున్నాం బాబోయ్ ఏమైపోతుందో అన్న భయం ఉండదన్నమాట. అది ఎప్పుడైతే ఇంత ధ్యానం చేస్తూ సాధన చేస్తూ ఉంటామో చనిపోతామన్న భయం ఉండదు. అది వాళ్ళు ఏం చేస్తారు, చలించని మనసుతో యోగ బలంతో ప్రాణాలను భూమధ్యంలో కానీ సహస్రారంలో కానీ నిలిపి ఆత్మధ్యానం చేస్తూ దేహాన్ని వదిలి సర్వోత్తమమైన పరమ ప్రాప్తినే పొందుతారు. అదండి, అంత స్థితికి రావాలంటే మన ధ్యాన సాధన ఎంత చెయ్యాలో మనమే ఊహించుకోవచ్చు. చివరి దశలో ధ్యానం చేస్తూ మన యొక్క ప్రాణాలను ఈ భూమధ్యంలో కానీ, సహస్రారం అంటే తలలో ఇక్కడ ఉంటుంది సహస్రారం, అక్కడ కానీ నిలిపి ఆత్మధ్యానం చేయాలట. ఇంకా లోపల లోపల ధ్యానమే, ఇంకా ధ్యానమే ధ్యానమే, శ్వాస మీద ధ్యాస ధ్యానం చేస్తూ ఆ ప్రాణాలను తీసుకెళ్ళి అక్కడ పెట్టాలన్నమాట మనం. అది మరి చాలా సాధన చేస్తేనే కానీ అది మనకి అలవడదు. సాధన చెయ్యాలి, బాగా సాధన చేయాలన్నమాట. ఈ మనం ఎప్పుడైతే ఈ అరిషడ్ వర్గాలను వదిలేసి ఈ యొక్క బయట ప్రపంచంతో కూడా కొంచెం సంబంధాలు, ఆలోచనలు, ఇంద్రియ సుఖాలు ఇవన్నీ కొంచెం అన్నా వదిలేయగలిగితే కనుక మనకి మనసు అనేది కొంచెం నిలకడగా ఉంటుంది. అప్పుడు మనం ఈ సాధన చేయడం అనేది సాధ్యమవుతుంది బాగానే. అప్పుడు ఈ దేహాన్ని వదిలినప్పుడు అది సర్వోత్తమమైనటువంటి పరమాత్మ ప్రాప్తినే పొందుతారు. అదండి ఈ యొక్క అంటే మొత్తం సారాంశం ఏంటంటే, దీనికి సారాంశం సింపుల్గా చెప్పుకోవాలంటే నిరంతరం ధ్యాన సాధన చేస్తూనే ఉండాలి. చివరి దశలో కూడా ఆ ధ్యాన సాధనలోనే ఉండాలి. అదమ్మా. చదివించండి అమ్మా సరిత. ఒకసారి మళ్ళీ శ్లోకం చెప్తాను. ఇది పెద్ద శ్లోకం కాబట్టి చదివే విధానం వేరుగా ఉందని చెప్పాను. మీకు ఎలా వీలైతే అలా చదవండి అమ్మా, ఏం పర్వాలేదు. ప్రయాణకాలే మనసాచలేన భక్త్యా యుక్తో యోగ బలేన చైవ భ్రువోర్మధ్యే ప్రాణమావేశ్య సమ్యక్ సతం పరం పురుషముపైతి దివ్యం.
అలాగమ్మా, మీకు ఎలా వీలైతే అలా చదవండి తల్లి, పర్వాలేదు.
శోభరాణి మేడం చదువుతారా?
అసలు ఎన్నోది ఇది? ఇప్పుడే వచ్చా.
8వ అధ్యాయం 10వ శ్లోకం.
8వ అధ్యాయం 10వది.
ఎన్నో అధ్యాయం?
8వ అధ్యాయం 10వ శ్లోకం.
8వ అధ్యాయం 10వ శ్లోకం.
అబ్బా, 8లోకి వెళ్ళిపోయారా?
పెట్టడం.
ఎవరన్నా చదవండి మా, తర్వాత నేను చదువుతా.
Okay madam. Bhagavad Gita
8వ అధ్యాయం 10వ శ్లోకం నిన్న మర్చిపోయా నేను.
భగవద్గీత నమస్కారం మేడం. భగవద్గీత 8వ అధ్యాయం 10వ శ్లోకం.
నమస్కారం.
ప్రయాణ కాలే మనసా చలేన భక్త్యా యుక్తో యోగ బలేన చైవ భ్రువోర్మధ్యే ప్రాణమవేశ్య సమ్యక్ సతం పరం పురుషం పైతి దివ్యం. ప్రయాణ కాలే మనసా చలేన భక్త్యా యుక్తో యోగ బలేన చైవ భ్రువో మధ్యే ప్రాణమవేశ్య సమ్యక్ సతం పరం పురుషం ఉపైతి దివ్యం. తాత్పర్యం: అంత్యకాలంలో ఎవరు చలించని మనస్సుతో యోగ బలంతో ప్రాణాలను భూమధ్యలో నిలిపి ఆత్మధ్యానం చేస్తారో వారు ఆ పరమాత్మనే పొందుతున్నారు. Thank you madam.
Okay అమ్మా.
Jhansi madam.
నమస్తే మేడం.
నమస్తే.
భగవద్గీత 8వ అధ్యాయం 10వ శ్లోకం. ప్రణయకాలే మనస్సాచలేన.
ప్రణయ కదమ్మా, ప్రయాణ.
Sorry madam. ప్రయాణకాలే మనసాచలేన భక్తాయుక్తో యోగబలేన చైవ భ్రువోర్మధ్యే ప్రాణమావేశ్య సమ్యక్ సతం పరం పురుషముపైతి దివ్యం.
ఫస్ట్లో నేనే చదివాను.
మళ్ళీ చదవనా మేడం?
చదవమ్మా, చదవండి.
ప్రయాణకాలే మనసాచలేన భక్తాయుక్తో యోగబలేన బలేన చైవ భ్రువోర్మధ్యే ప్రాణమపేస్య సమ్యక్ సతం పరం పురుషముపైతి దివ్యం. భావం: పరమభక్తితో యోగ బలము చేత నిశ్చలమైన మనస్సుతో అంత్యకాలమునందు ప్రాణమును భ్రుకుటి మధ్యన స్థిరముగా నిలిపి ఎవరొక్కడు స్మరించుకుంటాడో అతడు పరమ పురుషుడైన పరమాత్మనే చేరును.
బాగుందమ్మా.
Thank you.
దివ్య మేడం.
సరే, నేను చదువుతాను, తర్వాత దివ్య చదువు.
చదవండి మేడం.
ప్రయాణకాలే మనసాచలేనా, అట్లా చదవాలమ్మ దీన్ని. ప్రయాణకాలే మనసాచలేన భక్తాయుక్తో యోగ బలేన చైవ భ్రువోర్మధ్యే ప్రాణమవేశ్య సమ్యక్ సతం పరం పురుషముపైతి దివ్యం. ఇంకోసారి చదువునా? నేర్చుకో. ఈ పెద్దవన్నీ ఈ స్థితిలో చదవాలి అని మేము నేర్చుకున్నాం. ప్రయాణకాలే మనసాచలేనా. దివ్య చెప్పమ్మా. దివ్య.
Yes madam, yes, చెప్పండి.
ప్రయాణకాలే మనసాచలేనా
ప్రయాణకాలే మనసా చలేన
భక్త్యా యుక్తో
భక్త్యా యుక్తో
యోగ బలేన చైవ
యోగ బలేన చైవ
భ్రువోర్మధ్యే
భ్రువో మధ్యే
ప్రాణ
ప్రాణ
మవేశ్య సమ్యక్
మవేశ సమ్యక్
సతం పరం
సతం పరం
పురుష
పురుష
ముపైతి దివ్యం
ముపైతి దివ్యాం
ముపైతి దివ్యం
ముపైతి దివ్యం.
ఇంకొకసారి చదువుతాను తర్వాత. ప్రయాణకాలే మనసాచలేన
ప్రయాణకాలే మనసా చలేన
భక్త్యా యుక్తో యోగ బలేన చైవ
భక్త్యా యుక్తో యోగ బలేన చైవ
భ్రువోర్మధ్యే ప్రాణమవేశ్య సమ్యక్
భ్రువో మధ్యే ప్రాణమవేశ సమ్యక్
సతం పరం పురుషముపైతి దివ్యం
సతం పరం పురుషముపైతి దివ్యం.
అలాగా చదువు. ఈ పెద్దగా ఉన్నాయన్నీ అలాగే చదవాలి.
Thank you ma'am.
ఆ ట్యూన్లో రావాలి. దీని అర్థము సరే మేడం చెప్పారు, అసలు నేను చూడను కూడా చూడలేదు. ఏదో ప్రయాణ కాలం అంటే ఏంటి? మన ప్రయాణం అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాం, మళ్ళీ తిరిగి ప్రయాణం అవ్వాల్సిందే అందరము. ఆ ప్రయాణ కాలం అంటే ఏంటి? మరణ సమయం. ప్రయాణ కాలం అంటే మరణ సమయము. మరి ఆ ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఆ మరణ సమయమున ప్రాణవాయువుని భూమధ్యన నిలిపి యోగ శక్తితో చలించని మనస్సుతో సంపూర్ణ భక్తి భావమును భగవాను స్మరించడి వాడు తప్పక ఆ పరమపురుషుణ్ణి పొందగలడు అని చెప్తున్నారు. మరి మరణ సమయంలో మన ఊపిరిని ఇక్కడ నిలపాలట. నిలిపిన వాడు మా ఆయన చేరుకుంటారట. మరి అప్పటికప్పుడు అది వస్తుందా? మరణ సమయంలో కొంతమంది అసలు స్పృహలో కూడా ఉండరు. స్పృహలో కూడా ఉండకుండా ఎప్పుడు ప్రాణం పోతుందో తెలియదు. మరి అది అప్పుడు వస్తుందా? ఒక్కసారి పిల్లోడిని తీసుకెళ్లి ముందేమి నేర్పించకుండా 10th exam రాయమంటే రాస్తాడా? మరి వాడికి ఏమన్నా వస్తుందా రాయటానికి?
ఇది మేడం శోభ గారు మధ్యలో మధ్యలో అడ్డొస్తున్నాను. నాకు ఒక కథ చెప్తా ఉండేవారు, మనం చిన్నప్పుడు వింటా ఉండేవాళ్ళం.
చెప్పండి.
చనిపోయేప్పుడు దేవుణ్ణి తలుచుకోవాలి, నారాయణ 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 అనాలి అని చెప్పేసి అతన్ని ఎంత అనమన్నా అంటలేదు.
<laughs> అంటే
అప్పుడు ఏం చేశారు, నారని తీసుకొచ్చి చూపించి నారాయణ నారాయణ అమ్మని చూపిస్తున్నారు ఇలాగా.
నారా నారా అంటున్నాడు.
నారాయణ అంటే మానేసి పిచ్చి తీసే పిచ్చి తీసే అన్నాడంట ఆయన.
అప్పుడు కూడా నారా అంటలేదు వాడు.
చివరికి నారా నారా అన్న పదాన్ని కూడా అనిపించలేకపోయారన్నమాట ఆయన చేత అని చెప్పి చెప్తా ఉండేవారు సరదాగాను.
అదే అవును.
అది గుర్తొచ్చింది.
అదే ఏదైనా మొదటి నుంచి రాదు, అభ్యాసం రాదు.
అప్పటికప్పుడు రాదు.
మరి ఇక్కడ ఏమంటున్నారు? చలించని మనస్సు అంటే అప్పటికప్పుడు ఎక్కడి నుంచి వస్తుంది చలించని మనస్సు? ఇంకా అటే పోతా ఉంటది. మొన్న నేను కూడా ఒక కథ చెప్పాను, అత్తగారు బంగారం చుట్టూతోనే తిరుగుతుంటుంది, ఆ మనస్సు నరకం అంటే ఎక్కడో లేదు, పైకి పోలేదు కిందకి పోలేదు, అక్కడే ఉంటుంది అని. అందుకని సాధ్యమైనంత వరకు ఆ భగవంతుడి మీద మామూలుగా ఉన్నప్పుడే, ఈ జీవించి ఉన్నప్పుడే, ఈ జీవితంలోనే, ఈ జన్మలోనే మరి మన ఇంద్రియాలన్నింటినీ కంట్రోల్లో ఉంచుకొని ధ్యాన సాధన చేస్తూ, భూమధ్య భాగం అంటే ఇదనమాట. ఈ ఇక్కడ రెండు కనుబొమ్మల మధ్యలో దృష్టిని నిలిపి మరి భగవన్నామ స్మరణ చేసుకుంటూ ప్రతి దాన్ని, ప్రతి పనిని, ఏ పని చేసినా ఇది నేను చేయట్లేదు, పరమాత్మ నాతో చేయిస్తున్నాడు, నాకు ఈ పనిని కేటాయించాడు. ఇప్పుడు ఒక పరిపాలన చేయాలంటే గవర్నమెంట్ లో ఎన్ని సెక్షన్లు ఉంటాయి, ఆ సెక్షన్ లో ఎంతమంది ఎంప్లాయీస్ ఉంటారు, ఆ ఎంప్లాయీస్ ఈ పనులన్నీ పూర్తి చేస్తూ ఉంటారు. అట్లాగే పరమాత్మ మన్ని సేవ చేయటానికి ఇక్కడికి పంపించాడు, ఈ పనిని నాకు కేటాయించాడు, కాబట్టి ఈ పనిని నేను చేస్తున్నాను అనే భావన ఉండాలి. నేనే చేస్తున్నాను, నేను కాబట్టి చేశాను, ఇది నా వల్లే అయింది. ఇప్పుడు మేమున్నాం అనుకోండి, అబ్బా నేను కాబట్టి ఈ శ్లోకాలు అక్షరం లేకుండా తప్పుపోకుండా నేను కాబట్టి ఈ దివ్యకి, ఝాన్సీకి వీళ్ళందరికీ నేను కాబట్టి నేర్పిస్తున్నాను అని అనుకున్నానంటే ఇంకంతే, ఓ 10 మెట్లు కింద పడిపోయినట్టే. అసలు అట్ట ఎప్పుడు అనుకోకూడదు. నాకు ఈ పని పరమాత్మ కేటాయించాడు. ఏమీ ఆశించకూడదు. ఒక పొగడ్త కానీ ఒక గౌరవం కానీ ఏమీ ఆశించకుండా నిష్కామ కర్మ చేస్తూ ఇలా జీవితం ఇలా అలవాటు అవ్వాలి. ముందే జీవితము ఏ అలవాట్లో ఉంటే ఆ అలవాట్లతోనే పైకి పోతాం. అంతేగాని ఇప్పుడేమో చేసే పనులన్నీ చేసేసి మరణ సమయంలో భృకుటి ఇక్కడ మీద దృష్టి నిలిపి భగవంతుడిని తలుసుకోమంటే ఎవరి వల్లన్నా అవుతుందా? మేడం చెప్పినట్టు వాడు నారాయణ నారాయణ కాదు, నార కూడా అనలేదు వాడు. వాడు వాడు పీసు పీసు ఎందుకన్నాడంటే కిరాణా కొట్టంట వాడిది. కిరాణా వాడు ఎప్పుడు పీసు అల్లుకుంటూ గోతాలు అమ్ముకుంటూ ఉంటాడట. అందుకని రాదు. అందుకని అందరం కూడా సాధన చెయ్యాలి, ముందు నుంచే ఉండాలి, ఆ భక్తి భావన ఉండాలి, ఆధ్యాత్మిక జ్ఞానం ఉండాలి, ధ్యానం ఎలా చెయ్యాలో తెలియాలి, తెలిసి ఉండాలి. ఆ తెలుసున్నప్పుడే చక్కగా ఆ మార్గంలోకి వెళ్తాము. మరణం ఏం కష్టం అనిపించదు ఆ రోజున. ఆ రోజున మరణం సమీపించినప్పుడు మా మేడం చెప్పారు, మరణం మంగళకరం అని మా మేడం ఒక సబ్జెక్ట్ చెప్పారు. మరణం మంగళకరం, ఆనందంగా హ్యాపీగా హాయిగా వెళ్ళిపోతాం అంట. మరణం మంగళకరం అనేది అది చాలా బాగుంటుంది ఆ సబ్జెక్ట్ కూడా. అసలు అందరూ తెలుసుకోవాల్సింది మరణం మంగళకరం. ఎందుకు అంటే మనం ఇక్కడికి వచ్చినప్పుడే రిటర్న్ టికెట్ కూడా బుక్ అయిపోయి ఉంటుంది ఎప్పుడో. మరి ఎక్కడికన్నా జర్నీ వెళ్ళాం మనం, యుఎస్ వెళ్తున్నాం లేకపోతే ఏదన్నా టూర్కి వెళ్తున్నాము, రిటర్న్ ticket కూడా రిటర్న్ టికెట్ బుక్ చేసుకునే వెళ్తాం కదా.
Flight ticket,
ఎందుకు అంటే 2 టికెట్లు ఒకేసారి చేస్తే తక్కువ ఖర్చుకు వస్తాయంట, తక్కువకు వస్తాయంట.
flight అదే మరి.
2 టికెట్లు ఒకేసారి చేస్తే కొంచెం తగ్గుద్దంట ప్రైస్. అందుకని వెళ్ళేటప్పుడే వచ్చేప్పుడు టికెట్ కూడా బుక్ చేసేస్తారు.
2 సార్లు అమెరికా వెళ్ళొచ్చారు, మీకే తెలియాలి.
అదే చెప్తున్నా, అందుకే చెప్తున్నా. వచ్చేప్పుడు వెళ్ళే మా అమ్మాయి ఇక్కడి నుంచి టికెట్ మొదలవ్వగానే మళ్ళీ వచ్చే డేట్ కూడా, అందుకే నేను వెళ్ళేప్పుడే చెప్పేస్తాం పలానా డేట్కి మేము వచ్చేస్తామని. అట్లా అక్కడ కూడా మనం పైన ఆత్మలోకంలో లోకంలో మేము ఇప్పుడు వెళ్తున్నాం కదా భూమి మీదకి, మళ్ళీ మేము ఫలానా ఇన్ని శ్వాసలు అక్కడ ఖర్చు పెట్టేసేసుకొని మళ్ళీ పైకి వచ్చేస్తాము అని చెప్పేసే వస్తాము. ఆ సమయానికి అందరం వెళ్ళిపోతాము. కాకపోతే అందరం వెళ్ళేవాళ్ళమే. కాకపోతే ఆ పరమాత్మన సన్నిధికి వెళ్ళాలి. ఇప్పుడు మంచిగా ప్రయాణము మంచిగా థర్డ్ మామూలుగా థర్డ్ క్లాస్ లో ఉండే ప్రయాణానికిను AC 2 tier AC first class లో ఉండే ప్రయాణానికి తేడా ఉంటుందా ఉండదమ్మా? ఎంత సుఖంగా వెళ్ళిపోతాము. ఫ్లైట్ లో అయినా కూడా అలాంటి క్లాసులు ఉంటాయి కదా, ఎగ్జిక్యూటివ్ క్లాస్ అని, ప్రీమియర్ క్లాస్ అని. మరి ఆ క్లాసులో అయితే ఎంత ఎంత సుఖంగా ప్రయాణం చేస్తాము. మరి మన ఈ ప్రయాణం కూడా సుఖంగా ఉండాలంటే ఇలాంటివన్నీ చేసుకుంటే సుఖంగా ప్రయాణం అయ్యి వెళ్ళిపోతాం అన్నమాట. అదే దీని అర్థం.
ధ్యాన సాధన చేస్తూ ఉంటే.
ధ్యాన సాధన, ధ్యాన అదే మనం ఉండే మార్గంలో చక్కగా ముందుకు నడుస్తూ ఉంటే ఆ ప్రయాణం సుఖంగా వెళ్ళిపోతాం అన్నమాట. ఓకేనా? Thank you.
Thank you madam.
Thank you madam. Kashi sir చెప్పండి.
Kashi sir చాలా రోజుల నుంచి కనపడలేదు.
ఈ రోజే వచ్చారు.
Okay madam, thank you. ఆత్మబంధువులందరికీ నా నమస్సులు.
నమస్తే అండి.
భగవద్గీత 8వ అధ్యాయం నుంచి 10వ శ్లోకం తెలుసుకుందాం. శోభరాణి గారు ఒకసారి చెప్తారా? ఇది చాలా కష్టంలా ఉందండి.
లేదు సార్, చాలా మీకు ఇంకా చాలా ఈజీ.
అవునా?
ఆయన ఎంచక్కా పాడతారు.
కష్టం అంట ఏం మీకు చాలా ఈజీ.
అవును మీరు
సరే, ప్రయత్నిస్తాను. తప్పులుంటే మాత్రం క్షమించండి.
చక్కగా ఏం కాదు.
పోనీ సార్ చెప్పమంటే చెప్తామండి, పర్వాలేదు. ఏమి చెప్పమంటారా?
ఒకసారి చెప్పండి.
ప్రయాణకాలే మనసాచలేనా
ఓకే.
చదివేయండి, మొత్తం చదివేయండి మేడం.
మీ
భక్త్యా యుక్తో యోగ బలేన చైవ భ్రువోర్మధ్యే ప్రాణమావేశ్య సమ్యక్ సతం పరం పురుషముపైతి దివ్యం.
ఓకే. భగవద్గీత 8వ అధ్యాయం నుంచి 10వ శ్లోకం తెలుసుకుందాం. ప్రయాణకాలే మనసా చలేన భక్త్యా యుక్తో యోగ బలేన చైవ భ్రువోర్మధ్యే ప్రాణమావేశ్య సమ్యక్ సతం పరం పురుషం పైతి దివ్యం. సతం పరం పురుషం పైతి దివ్యం. అంత్యకాలంలో ఎవరు చలించని మనస్సుతో యోగ బలంతో ప్రాణాలను భ్రూమధ్యంలో నిలిపి ఆత్మధ్యానం చేస్తారో వారు ఆ పరమాత్మనే పొందుతారు అని చక్కని వివరణ ఇచ్చారండి. Thank you masters, thank you.
Thank you అండి.
తర్వాతది ఎన్నోది?
ఇందిరా మేడం. 12వది.
ఇంకా ఉన్నారమ్మా ఎవరన్నాను చదవడానికి?
ఇందిరా మేడం.
8వ అధ్యాయం 12వ శ్లోకం అండి శోభా గారు.
వాళ్ళ 12వది.
పెడతానులే ఈవేళ, ఇప్పుడే పెట్టేస్తాను.
ఝాన్సీ గారు, దివ్య గారు కొత్తగా వచ్చారా?
అవునండి.
ఓకే.
ఇందిరా గారు మన ఇందిరా గారేనా ఈవిడ?
ఏమో మరి అందరూ మనోళ్ళే, ఇంకేంటి మన.
ఆడియో ఆన్
ఆహా, మన దానిలో ఉన్నోళ్ళనా అని.
ఆడియో ఆన్ చేసుకోలే మేడం, వాళ్ళకి వినపడదు.
ఏమో.
ఈరోజు సత్పురుషులు ఏమైనా ఉందండి ఏంటి?
ఏం లేదు.
ఈరోజు హనుమాన్ జయంతి, హనుమాన్ జయంతి ఈరోజు.
అవును.
శోభా మేడం గారు రామాయణం చెప్తున్నారు.
ఆహా. శోభా మేడం గారికి అంటే మామూలుగా ఒక వన్ డే ఇచ్చేయాలండి, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు.
మాజు ఆర్కే పిరమిడ్ వన్
మీరు ఇచ్చినా కానీ నేను మాట్లాడొద్దా అండి?
మీరు మాట్లాడ మీకు ఫ్లో అలా వస్తుందండి. మాకైతే రెండు మాటలు ఆగిపోతాయి.
<laughs> మరి అంత ఏం లేదండి, మీరు ఇచ్చినా కానీ నేను ఎక్కడ మాట్లాడతాను
ఆహా, మీకు మీ లోపల గని ఉందండి, నీ బావిలో నీరులాగా అలా ఊరుతూ ఉంటది. మాకేముంది, రెండు చెప్పేటప్పటికి ఇంకా మళ్ళీ మేము ఏ బుక్కో చూసుకోవాలి మేము.
అయ్యో.
సూర్యోపనిషత్తు 15 రోజులు చెప్పారండి మేడం గారు దగ్గర దగ్గర చెప్తారండి. మొన్న ఏంటి లలితా సహస్రనామాలు 12 రోజులు సగం చెప్పారు, ఇంకా చాలా ఉన్నాయి, సగం కూడా చెప్పాల. ఇప్పుడు రామాయణం మొదలెట్టారు నిన్న మొన్న నుంచి రామాయణం ఒక నెల రోజులు ఉంటుందండి అది. అమ్మ ఇంద్ర గారు చదువుతారేమో చూడండి అమ్మ.
ఆడియో ఆన్ చేసుకోలే మేడం, ఎవరు లేరు. ఆ మేడం ఆడియో వైఫై ఆన్ చేసుకోలే.
అయితే సరే అమ్మ, అయితే ఇంకా
Thank you
okay అమ్మా,
thank you madam, చాలా చక్కగా వివరించారు. తిరిగి రేపు కలుద్దాం madam. Thank you, thank you.
Okay అమ్మా, thank you అమ్మ
Madam, thank you so much.
Thank you.
అందరికీ, thank you, thank you all.
Thank you ma'am. Thank you.
Thank you madam.
<laughs>
Bye.